హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి ఫ్రెండ్స్ రింగ్. ఏంటబ్బా రింగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారండి. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది ఫ్రెండ్స్. పెద్ద స్టోరీ అన్నానని ఎవరు భయపడకండి, చిన్నగా చెప్తాను. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రింగు నాకు మా వారిచ్చిన గిఫ్ట్ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎన్నో గిఫ్ట్లు ఇచ్చి ఉంటారు ఫ్రెండ్స్ మ్యారేజ్ అయిన తర్వాత. కానీ నాకు పాప పుట్టినప్పుడు, నాకు మా పెద్దమ్మాయి పుట్టినప్పుడు అండి, ఎవరైనా ఏం చేస్తారు ఫ్రెండ్స్, పిల్లలు పుట్టారంటే వాళ్ళకి ఏమైనా తీసుకొద్దాం కొందాం కొందాం అనుకుంటారు. కానీ మా వారు నాకు మాత్రం లక్ష్మీదేవులు అంటే ఆడపిల్లని ఇచ్చావు నాకు అని చెప్పి నాకు ఫస్ట్ సారి ఈ రింగ్ చేయించి తీసుకొని వచ్చారండి. పాపను ఉయ్యాల్లో వేసినప్పుడు ఆ పాపను అలా ఉయ్యాలేడు, ఈ రింగ్ నా చేతికి పెట్టుకోవడం ఒకేసారి జరిగింది ఫ్రెండ్స్. ఇప్పటికైతే నిజంగా చెప్తున్నానండి, 26-27 ఇయర్స్ అయింది రింగ్ పెట్టుకొని. ఇప్పటి వరకు కూడా నేను అసలు ఈ రింగ్ ఈ వేలు నుంచి అసలు తీయలేదు ఫ్రెండ్స్. అసలు ఎప్పుడు తీయలేదండి ఈ రింగ్ని నేను. కానీ ఈ మధ్య మా చిన్నమ్మాయి గొడవ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఏవేవో వీడియోలు చూస్తుందంటండి, వేలుకి అలా ఉంగరం ఉండిపోతే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం, వేలు ఏదైనా ప్రాబ్లం రావడం అలా చూస్తుందంటండి. చూసి అస్తమానం ఇదే గొడవ ఫ్రెండ్స్, ఈ రింగ్ తీసే మమ్మీ తీసే మమ్మీ. తర్వాత మళ్ళీ దీన్ని ఏదైనా కొంచెం పెద్దగా చేయించి పెట్టుకో అని అంటుందండి. ఇది చూసారా ఫ్రెండ్స్, కనీసం చిటికెన వేలుకి కూడా పట్టట్లేదండి. అలాంటి ఉంగరాన్ని ఈ వేలు నుంచి ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, దీన్ని పొట్ట అంటుంటాం, పొట్ట అంటాం కదా మనం. ఇంత పొట్ట కింద ఇలా అయిపోయినా సరే ఇందులోంచి చాలా చాకచక్యంగా ఎంతో సులువుగా ఈ రింగ్ తీసేసిందండి. ఏ గోల్డ్ షాప్కి వెళ్ళాలో, ఈ రింగ్ ఎవరు కట్ చేయించుకోవాలో, వేలు ఎలా ఉంటుందని ఎన్నోసార్లు అనుకునేదాన్ని కాదు ఫ్రెండ్స్. నేనైతే ఒకటే అనుకున్నాను ఫ్రెండ్స్, లైఫ్లో ఈ రింగ్ అసలు తీయకూడదని నా కోరికండి. కానీ దీన్ని మళ్ళీ ఇదే రింగ్ని నేనేమి మార్చనండి, అసలు మార్చకుండా దీన్ని మళ్ళీ కొంచెం పెద్దది పెద్దదిగా ఇలా చేస్తారు ఫ్రెండ్స్. గోల్డ్ షాప్కి వెళ్తే దీన్ని ఇలాగా దేనితోటో పెట్టి కొంచెం పెద్దది చేస్తారు. అలా చేయించుకుని ఇదే రింగ్ మళ్ళీ నేను పెట్టేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ రింగ్ ఎలా తీసింది ఏంటి అన్నది మా అమ్మ ఎంత చక్కగా తీసిందో ఒక్కసారి మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇది నాకు చాలా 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 గోల్డ్ మెమొరీ అండి ఇది నాకు నా లైఫ్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మాయి ఏం చేసిందంటే ఈ రింగ్కి ఊలుతోటైనా సరే ఊలు ఇలా గట్టిగా దానికి చుట్టూ ఇలా చుట్టి ఊలుతోటైనా తీయొచ్చు అంటే, కానీ ఫ్రెండ్స్ ఊలు లేదని చెప్పి ఏం చేసిందంటే హెయిర్ బ్యాండ్స్కి రబ్బర్ లాంటిది ఉంటుంది కదండి, ఆ హెయిర్ బ్యాండ్ రబ్బర్ చక్కగా జాగ్రత్తగా రబ్బర్ తీసి ఈ ఉంగరానికి ఎలా పెట్టింది, ఎలా ఉంగరంలోంచి తీసింది అన్నది నాకైతే కొంచెం కొంచెం అమ్మో బాబోయ్ అని బాధ వచ్చింది ఫ్రెండ్స్. ఇంతలో మా వారు వచ్చి కూడా బాగా ఆట పట్టించేసి మాటల్లో పెట్టేశారు. అసలు ఏం తెలియనివ్వకుండా చాలా చక్కగా తీసేసిందండి. అస్సలు నేను ఊహించలేదు ఫ్రెండ్స్ ఇలా రింగ్ వచ్చేస్తుంది. నాకు చూసారా ఫ్రెండ్స్, అలా చక్కగా ఆ తాడుని అలా 4-5 వరసలుగా లైన్గా చక్కగా వేలికి చుట్టండి. ఒక్కొక్క వరసని వేలు ఉంగరం మధ్యలోంచి లాగుతూ తీసింది ఫ్రెండ్స్. ఒక్కసారి మీకు ఆ వీడియో ఎలా చూపిస్తాను చూడండి. కానీ కొంచెం తీసేటాడికి నాకు అనిపించింది ఫ్రెండ్స్, కొంచెం రింగ్ కదిలినట్టు అనిపించింది. ఇలా కూడా వస్తుందా అనుకున్నాను, కానీ అసలు ఊహించలేదండి నేను ఇలా వస్తుంది అని. నాకైతే వాళ్ళు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు కూడా మనం ఉపయోగించి ఇలా చేసుకోవచ్చు కదా అని అనిపించింది ఫ్రెండ్స్. నేనైతే గోల్డ్ షాప్కి వెళ్ళాలి అని అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ రింగ్ ఏమైనా తీసేస్తారా, లేకపోతే విరగ్గొట్టేస్తారేమో, వేలికి ఏమైనా తగులుతుందేమో, అలా రకరకాల ఆలోచనలండి. కానీ వేలైతే చాలా వాసిపోయింది ఫ్రెండ్స్. చాలాసేపు అయితే మండిపోయింది కూడా. కొంచెం కొబ్బరి నూనె అది రాసింది తానే, తగ్గిందండి. ఇప్పుడు చాలా బాగానే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా అది పెట్టండి. తాడు చాలా చాకచక్యంగా లాగింది ఫ్రెండ్స్. కొంచెం కొంచెం లాగడం, ఆ ఉంగరం కూడా ఆ తాడుతో పాటు అది చక్కగా ఊలు తాడులా ఉంది కదండి, అందుకని మనకు కూడా ఏమీ ఎక్కువగా వైరు అలాంటిది అనుకోండి తెగిపోతుంది వేలు. అందుకని మెత్తడిది, అందుకే ఊలు అని అన్నట్టున్నారు, ఊలు తాడు పెట్టాలని. చక్కగా అదిగోండి అందులోంచి అలా లాగుతుంటే కొంచెం కొంచెం రింగ్ కదులుతూ వచ్చింది ఫ్రెండ్స్. నాకు కూడా అనిపిస్తుంది, తెలుస్తుంది కొంచెం కొంచెం రింగ్ కదులుతుంది అన్నట్టు. కానీ అంత లావుగా ఉంది వేలు, ఎందుకురా వస్తుందమ్మా, వదిలేరా వదిలేరా అంటే, ఒకసారి ట్రై చేద్దాం ఉండు మమ్మీ, చూద్దాం వచ్చేస్తుంది, ఎందుకంటే లావుగా ఉన్నాయి కూడా తీసేస్తున్నారని చెప్పి చక్కగా తీసేసిందండి. మీ ఇళ్లలో కూడా ఎవరికైనా రింగ్స్ గట్ట ఇలా బిగుసుకుపోయినా, గాజులు అయితే ఇంకా ట్రై చేయలేదండి, రింగులు గట్ట బిగుసుకుపోతే మాత్రం కింద కాంటాక్ట్ నెంబర్ పెడతామండి, ఆ నెంబర్కి కాల్ చేసి రావచ్చు ఫ్రెండ్స్. ఫ్రీగానే తీస్తాం ఫ్రెండ్స్, ఏమి బిల్ అయితే తీసుకోము, అమౌంట్ తీసుకోలే ఫ్రెండ్స్. ఎవరికైనా సరే రింగ్ ఇలా ఉండిపోయినా సరే మీరు ఏ గోల్డ్ షాప్కి వెళ్ళొద్దులే ఫ్రెండ్స్, మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. వెంటనే ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, అబ్బా ఎంత ఇదంతా అయితే నేను సరదాగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఊరికే మీతోటి. మీ అందరూ నా ఫ్రెండ్స్ అండి. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారా ఫ్రెండ్స్ రింగు. ఇదిగోండి చక్కగా తీసేసిందండి, చాలా బాగా వచ్చేసింది ఫ్రెండ్స్. అది తర్వాత పెట్టుకుంటేనండి అసలు చిటికెన వేలుకి కూడా అసలు ఆ చిటికెన వేలుకి కూడా సరిపోలేదండి. అంత చిటికెన వేలుకి కూడా పట్టిన ఉంగరాన్ని నేను ఎలా ఉంచుకున్నానా అసలు అనిపించింది ఫ్రెండ్స్. కానీ మళ్ళీ నేను అదే రింగ్ పెట్టుకునే వరకు కూడా నాకైతే మనశ్శాంతి లేదు ఫ్రెండ్స్. ఆ రింగ్ అయితే ఎప్పటికీ నా చేతికే ఉండాలి అని నా కోరికండి. ఎందుకంటే ఒక లక్ష్మీదేవిని ఇచ్చినప్పుడు ఇచ్చిన రింగ్ అండి అది. అలా అన్నానని మాకు ముగ్గురు లక్ష్మీదేవులు ఫ్రెండ్స్. ఈ ఉంగరం తెచ్చినప్పుడు కూడా అందరూ అలాగే అన్నారండి నన్ను.